తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో జాతీయ పార్కులు మరియు జంతు సంరక్షణ కేంద్రాలండి. జాతీయ పార్కులు ఆదిలాబాద్ జిల్లాలో 2 ఉన్నాయండి. జయశంకర్ భూపాల్ జిల్లాలో ఒకటి ఉందండి. వరంగల్ రూరల్లో ఒకటి ఉందండి. భద్రాద్రి కొత్తగూడెంలో ఒకటి ఉందండి. కరీంనగర్లో 2 ఉన్నాయండి. ఆదిలాబాద్, కరీంనగర్లో 2 ఉన్నాయి, గుర్తుపెట్టుకోర్రి. జయశంకర్ భూపాల్ జిల్లాలో ఒకటి, వరంగల్ జిల్లాలో ఒకటి, భద్రాద్రి కొత్తగూడెంలో ఒకటి. ఏవేవి ఉన్నాయి అనేది ఇప్పుడు చూద్దామండి. ఆదిలాబాద్ జిల్లాలో ప్రాణహిత ఉపనది ఉంటుందండి. గోదావరి ఉపనది ప్రాణహిత ఉంటుందండి. ప్రాణహిత జంతు సంరక్షణ కేంద్రం, కవాల్ జంతు సంరక్షణ కేంద్రం కూడా ఆదిలాబాద్లో ఉంటాయి. ఈ రెండు పేర్లు గుర్తుపెట్టుకోవాలండి. జయశంకర్ భూపాల్ జిల్లాలో ఏటూరు నాగారం అండి. జయశంకర్ భూపాల్ జిల్లాలో ఏటూరు నాగారం గుర్తుపెట్టుకోండి. వరంగల్ రూరల్, వరంగల్లో ఏటూరు నాగారం ఉంటుందని గుర్తుపెట్టుకోకండి. జయశంకర్ భూపాల్ జిల్లాలో ఏటూరు నగరం సంరక్షణ కేంద్రం భూపాలపల్లి ఉంటుందండి. జయశంకర్ భూపాల్ జిల్లాలో ఉంటుందని గుర్తుపెట్టుకోండి. పాకాల వన్యప్రాణి సంరక్షణ కేంద్రం వరంగల్ రూరల్లో ఉంటుందండి. వరంగల్ రూరల్లో ఉంటుందండి. కిన్నెరసాని గోదావరి ఉపనది ఏంటంటే కిన్నెరసాని భద్రాద్రి కొత్తగూడెంలో ఉంటాయండి. భద్రాద్రి కొత్తగూడెంలో ఉంటాయండి. ఓకేనా? ఇప్పుడు ఈజీగా మీరు ఐడెంటిఫికేషన్ ఆ ప్రాంతాల పేర్లు గుర్తుకుంటే ఆ సంరక్షణ కేంద్రం ఎక్కడ గుర్తుంటుందో గుర్తుకుంటాయండి. మనం అలానే టైగర్ ప్రాజెక్టు కరీంనగర్లో ఉంటుందండి. దాంతోపాటు మన్ననూరు నాగర్ కర్నూలులో ఉంటుందండి. మన్ననూరు నాగర్ కర్నూలులో ఉంటుంది. అక్షర ఉజ్వల పార్కు కరీంనగర్లో ఉంటుందండి. ఓకేనా? ఇక్కడ ఈ అక్షర ఉజ్వల పార్కు ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోండి, కరీంనగర్లో ఉంటుంది. అక్కడ ఏముంటాయండి? జింకలు మాత్రమే ఉంటాయి. జింకలు మాత్రమే ఉంటాయి. ఓకేనండి. ఓకే, సింపుల్గా కాదండి, ఇంకో విధంగా కూడా చెప్తా అండి. నేను తెలంగాణ మ్యాప్ సంథింగ్ ఏదో నాకు ఇవి వచ్చినట్టు గీశానండి. ఈ పై ప్రాంతంలో అడవులు ఉంటాయండి. కింది ప్రాంతంలో మహబూబ్ నగర్ అడవి, ఈ మహబూబ్ నగర్ అడవి ప్రాంతం ఉంటుందండి. ఇక్కడ మన్ననూరు నాగర్ కర్నూలులో టైగర్ ప్రాజెక్ట్ ఉంటుంది. ఇక్కడ కరీంనగర్లో టైగర్ ప్రాజెక్ట్ ఉంటుందండి. ఈ ఆదిలాబాద్ డిస్టిక్లో కవాల్ ప్రాణహిత రెండు ఉంటాయండి. వరంగల్ డిస్టిక్లో పాత వరంగల్ ప్రకారం చెప్తున్నా అండి. పాత వరంగల్ అంటే ఇప్పుడు భూపాలపల్లి జిల్లా అయిందండి. ఏటూరు నాగారం ఉంటుంది. ఏటూరు నాగారం సంరక్షణ కేంద్రం ఉంటుందండి. ఈ నర్సంపేట సైడు పాకాల చెరువు ఉంటుందండి. పాకాల వన్యప్రాణి సంరక్షణ కేంద్రం ఉంటుందండి. నెక్స్ట్ ఇది ఖమ్మం అండి, ఓల్డ్ ఖమ్మం. ఓల్డ్ ఖమ్మంలో భద్రాద్రి కొత్తగూడెం కూడా జిల్లా ఏర్పడింది కాబట్టి అక్కడ కిన్నెరసాని ఉపనది ఉంటుంది కాబట్టి కిన్నెరసాని వన్యప్రాణి సంరక్షణ కేంద్రం ఉంటుందండి. ఈ విధంగా వాటిని మ్యాప్ రూపంలో కానీ ప్రాంతాలు ఉండే ప్రాంతాలను బట్టి కూడా గుర్తుపెట్టుకోండి. మీకు ఇక్కడ జంతువులు అనేటి, మొక్కలు మరియు జంతువులు అనేటి చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి టెక్నిక్స్ పెద్దగా ఏం లేవండి, బట్టి పట్టడమే నాకు తెలిసి.
ఓకే, ఇక్కడ ఒక్కసారి చూద్దామండి. కవాల్ జంతు సంరక్షణ కేంద్రంలో చిరుతపులి, పులి, పాంతర్, బార్కింగ్ డీర్, నెమలి ఉంటుందండి. ప్రాణహిత జంతు సంరక్షణ కేంద్రంలో పులి, panther, black buck, stag, errands ఉంటుందండి. ఏటూరునాగారం సంరక్షణ కేంద్రంలో పులి, barking deer and wild boar ఉంటుందండి. అదే పాకాల వన్యప్రాణి సంరక్షణ కేంద్రంలో టేకు, వెదురు, పులి, పాంతర్, పక్షులు, నీల్గాయ్ అయినా ఉంటాయండి. కిన్నెరసాని వన్యప్రాణి సంరక్షణ కేంద్రంలో టేకు, బొంగు, పులి, అడవి కుక్క, స్నాగ్బేర్, చింకార, మార్ష్ మొసలి మొదలగునవి ఉంటాయండి. Next tiger project Karimnagar, Mannanur, Nagar కర్నూలులో ఉంటుంది కానీ టేకు, పులి, లంగర్, సాంబర్, కొండ చిలువ, చిరుతపులి ఉంటుందండి. ఓకేనండి. ఉజ్వల అక్షర ఉజ్వల పార్క్ కరీంనగర్ జింకలు ఉంటాయండి. ఇది ఒక్కటి ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోర్రి. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, పాకాల కిన్నెరసాని రెండు పక్క పక్కనే ఉంటాయండి అనుకోర్రి. పాకాల కిన్నెరసానిలో టేకు అని ప్రత్యేకంగా ఇచ్చాడండి. ఒకటే మొక్క ఇచ్చాడండి, పాకాల కిన్నెరసానిలో టేకు. మళ్ళీ నెక్స్ట్ పాకాల వన్యప్రాణి సంరక్షణలో వెదురు, ఇక్కడ బొంగు ఇచ్చాడండి. వెదురు బొంగు ఇచ్చాడండి, గుర్తుపెట్టుకోండి. పాకాల కిన్నెరసానిలో ఈ రెండిట్లలో టేకు ఇచ్చారండి, వెదురు బొంగు అని ఇచ్చాడు. బొంగు అన్న కూడా వెదురే కదండి. ఓకే, ఈ మొక్కలు మాత్రం ఈ రెండే ఇచ్చారండి, ఈ రెండు గుర్తుపెట్టుకోరి. ఇంకో పాయింట్, మనం ఒక పిల్లలను ఒక క్వశ్చన్ అడదామండి. ఏ అడవికి వెళ్ళినా మనకి ఏం కనిపిస్తాయి అంటే కామన్గా ఏమంటారండి? పులి, చిరుతపులి, పాంతర్. ఓకేనండి, దాదాపు అన్ని అడవులలో ఉన్నాయండి. జింకలు, నీల్గాయ్, అడవి పంది, వైల్డ్ బోరు, నీల్గాయ్, జింకలు, డీర్ దాదాపు శాకాహారులన్నీ అన్నిట్లలో ఉన్నాయండి. సాధారణ అడవి పక్షులు కూడా అన్నిట్లలో ఉంటాయండి. ఆ విధంగా మీరు గుర్తుపెట్టుకుంటే ఈజీగా ఉంటుందండి. చూడండి, చిరుతపులి, పులి, పాంతర్, పులి, పాంతర్, పులి. ఒక ఏటూరునాగారంలో పులి ఇయ్యలే అండి. మళ్ళీ పులి, పాంతర్. పాకాల వన్యప్రాణి సంరక్షణ మాత్రం చిరుతపులి ఇయ్యలే అండి. నెక్స్ట్ కిన్నెరసాన్లో పులి, ఓకేనా. అలాగే టైగర్ ప్రాజెక్ట్లో పులి, చిరుతపులి ఇచ్చారండి. గుర్తుపెట్టుకోరి, అన్నిట్లలో పులి, పాంతరు దాదాపుగా వచ్చింది, ఎల్లెల్లో రాలేదని చిన్న లాజిక్ పాయింట్తో గుర్తుపెట్టుకుంటే అవి అయిపోతాయండి. ప్రాణహిత ఇక్కడ బ్లాక్ బక్ ప్రత్యేకంగా చెప్తున్నా అండి, హైలైట్ పాయింట్ చేసి చెప్తున్నా, బ్లాక్ బక్ స్పెషల్ అండి. ప్రాణహిత ఆదిలాబాద్లో ఉంది కానీ సంరక్షణ కేంద్రం మన రాష్ట్ర జంతువు కాబట్టి చాలా ముఖ్యమండి. నల్ల జింక, జింక గుర్తుపెట్టుకోరి, మన రాష్ట్ర జంతువా కాదా అనేది నేను అలా కోడ్ కోసం ఇచ్చానండి. కిన్నెరసాని కొత్తగూడెంలో మార్ష్ మొసలి ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే అక్కడ నీటి ప్రాజెక్ట్ ఉంది కాబట్టి మొసళ్ళు ఉంటాయని గుర్తుపెట్టుకోరు అట్లా. టైగర్ ప్రాజెక్టు ఎక్కడ ఉంది? మన్ననూరు, కరీంనగర్, నాగర్ కర్నూలు. ఇక్కడ పులులతో పాటు కొండ చిలువలు, లంగూర్లు, కోతులు ఉంటాయి.
ఓకే, అట్లా గుర్తుపెట్టుకోరు. అక్షర ఉజ్వల పార్క్ కేవలం జింకలకు ప్రసిద్ధి. ఇవన్నా గుర్తుపెట్టుకుంటే, స్పెషల్గా ఉన్నాయి గుర్తుపెట్టుకుంటే మిగతాయి కామన్గా ఉంటాయండి. ప్రాణహితలో బ్లాక్ బాక్ స్పెషల్ అండి. కిన్నెరసానిలో మార్ష్ మోసల్ స్పెషల్ అండి. టైగర్ ప్రాజెక్ట్ ఎక్కడంటే కొండ చిలువలు, లంగూర్లో ఎక్కువ మననూరులో ఉంటాయండి. అక్షర ఉజ్వల పార్కులో ఓన్లీ జింకలకే ఫేమస్ అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనండి. ఇవి కూడా గుర్తుపెట్టుకోవాలండి. మీకు ఇక్కడ గుర్తుపెట్టుకుంటే తేలనీలాపురం పక్షుల సంరక్షణ కేంద్రం సైబీరియా కొంగలండి. చాలా ఇంపార్టెంట్ అండి, చాలా ఇంపార్టెంట్. సైబీరియా కొంగలు శ్రీకాకుళంలోనండి. ఇది పాయింట్ గుర్తుపెట్టుకోరు కంపల్సరీ. తేలనీలాపురం శ్రీకాకుళం, తేలనీలాపురం శ్రీకాకుళం సైబీరియా కొంగలండి. నెక్స్ట్ రెండోది ఇంకోటి గుర్తుపెట్టుకోవచ్చు అండి, నేలపట్టు పక్షుల సంరక్షణ కేంద్రం SPS Nellore Siberia కొంగలండి. ఓకేనా అండి. నేలపట్టు పక్షుల సంరక్షణ కేంద్రం నెల్లూరులో ఉందండి, సైబీరియా కొంగలు ఫేమస్. తెలంగాణపురం పక్షుల సంరక్షణ కేంద్రం శ్రీకాకుళంలో ఉందండి, సైబీరియా కొంగలు ఫేమస్ అండి. నేలపట్టులో సైబీరియా కొంగల పాటు పెలికాక్స్ ఎక్కువగా ఉంటాయండి. సైబీరియా కొంగలు రెండు ప్రాంతాల్లో ఉంటాయండి. నేలపట్టు, తెలంగాణపురంలో ఉంటాయండి. అవి నెల్లూరు, శ్రీకాకుళం జిల్లాలో ఉన్నాయి. కానీ నెల్లూరు జిల్లాలో ఉన్నప్పుడు సైబీరియా కొంగలతో పాటు పెలికాక్స్ ప్రత్యేకంగా ఉంటాయని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ కౌండిన్య ఏనుగుల సంరక్షణ కేంద్రం చిత్తూరు. ఇక్కడ ఆల్రెడీ కౌండిన్య ఏనుగుల సంరక్షణ కేంద్రం చిత్తూరు ఏనుగులు. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిందంటే అది ఎక్కడ ఉంటుందో గుర్తుపెట్టుకుంటే అయిపోతాయండి. ఈ మూడు స్పెషల్గా ఉన్నాయండి ఇందులో. ఇక మిగతాయి చూద్దామండి. పాపికొండలు వన్యప్రాణి సంరక్షణ కేంద్రం, ఇది మన భద్రాచలం అండి. దీన్ని ఆనుకొని తూర్పు పశ్చిమ గోదావరి ఉంటాయండి. సంథింగ్ ఆనుకునే ఉంటాయి పశ్చిమ కొండలు కాబట్టి పాపికొండలు మన భద్రాచలంతో ఆనుకొని ఉంటాయి కాబట్టి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలను గుర్తుపెట్టుకోండి. ఓకేనా. ఇక్కడ అడికుక్క, ఐనా, పులి, పాంతర్, గౌర్మాస్, జింక, బార్కింగ్ డీర్ ఉంటాయండి. కొల్లేరు, ఇది కూడా ఇంపార్టెంట్ అండి. కొల్లేరు సంరక్షణ కేంద్రం ఇది పశ్చిమ గోదావరి కృష్ణ మధ్యలో ఉంటుందండి కొల్లేరు సరస్సు. పశ్చిమ గోదావరి కృష్ణ, తూర్పు గోదావరి కింద పశ్చిమ గోదావరి, పశ్చిమ గోదావరి కింద కృష్ణ అండి. ఓకేనా, అలా గుర్తుపెట్టుకోరి. ఇక్కడ నీటి పక్షులు ఎరాన్స్, ఫ్లేమింగోస్ ముఖ్యమండి. నీటి పక్షులు ఎరాన్స్, ఫ్లేమింగోస్. కోరింగ సంరక్షణ కేంద్రం తూర్పుగోదావరి అండి. ఇది కూడా కోరింగ అంటే ఏంటి? మాడాడుల సంరక్షణ కేంద్రం అని గుర్తుపెట్టుకోండి. తూర్పుగోదావరి సీగల్స్, స్టాక్స్, ఎరాన్స్, బాతులు, ఫ్లేమింగోస్ గుర్తుపెట్టుకోండి. కృష్ణ వన్యప్రాణి సంరక్షణ కేంద్రం, కృష్ణ వన్యప్రాణి సంరక్షణ కేంద్రం ఎక్కడ ఉంది? కృష్ణా డిస్టిక్లో ఉంటుందండి. కృష్ణ పక్కపొంటి ఏ జిల్లా ఉంటుందండి? గుంటూరు. ఓకేనా. షిప్పింగ్ పిల్లి, అటార్, జాకల్ పక్షులు. ఓకేనండి. ఇవి మీకు ఇచ్చిన పక్షుల సంరక్షణ కేంద్రాలు. దాదాపు ప్రత్యేకంగా గుర్తుపెట్టుకున్న వాటిని ప్రత్యేకంగా అయితే కంపల్సరీ గుర్తుపెట్టుకోరు. ఎలా అంటే సైబీరియా కొంగలు తెలనీపురం పక్షుల కేంద్రం, ఏనుగులు కౌండిన్యా, సైబీరియా కొంగలు పెలికాన్స్ నేలపట్టు సంరక్షణ కేంద్రం. ఇవి ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోండి. జింకలు అక్షర ఉజ్వల పార్క్, ఓకేనండి, కరీంనగర్. ఇవి ప్రత్యేకంగా ఒక్కొక్క జంతువు కోసమే ఉన్నాయి కాబట్టి ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోండి. అనుబంధంలో న్యాయ పోరాటం గురించి వివరించారండి. సింపుల్గా ఒకసారి చదువుకుంటూ వెళ్తానండి, కథ రూపంలో ఉంటుంది. మనుషులు పెడుతున్న బాధలు తట్టుకోలేక జంతువులన్నీ ఒక నిర్ణయానికి తీసుకున్నాయండి. ఎటువంటి సేవ చేయకూడదని జంతువులన్నీ తీర్మానించాయండి. ఆవులు గేదెలు పాలు ఇవ్వడం, ఎద్దులు పొలం దున్నడం, కోడి కుయ్యకపోవడం, కాకులు లేకపోవడం అంతా ఊరంతా చెత్త చెదారం పోయిందండి. పిచ్చుకలు కోయిలలు కూడా నిశ్శబ్దం అయిపోయినాయండి, అవి అరవలేవండి. ఈ బేరాజ్ మహారాజ్ సభ ఏం చేసిందంటే సమస్య పరిష్కారం కోసం అందరూ కలిసి మహాజ్ఞాని అయిన బేరా మహారాజ్ దగ్గరికి వెళ్ళారు. జంతువులకు సింహనాయకత్వం వహించగా మనుషులకు తమ కష్టాలు రాజుకు వివరించారు. ఎందుకంటే మనుషుల మీద ఇవి వ్యతిరేకత ప్రదర్శించాయండి. పాడి పంట లేక పిల్లలు ఆకలితో అలమటిస్తున్నారని మనుషులు వేడుకున్నారు. కథలోని అంతర్థం. దీన్ని మనకి ఏమర్థమైందండి? పర్యావరణానికి ప్రకృతికి హాని చేస్తే కలిగే భయంకరమైన పరిమాణాలను ఈ 1000 సంవత్సరాల నాటి గ్రీకు పురాణం కథ వివరిస్తుందండి. ఇది ఒక గ్రీకు పురాణం కథ అండి. మనుషులకు, పక్షులకు, జంతువులకు మధ్య అభిప్రాయ భేదాలు వచ్చాయండి. సో పక్షులను కాపాడుకోవాలి, జంతువులను కాపాడుకోవాలి, జీవ వైవిధ్యాన్ని పెంచుకోవాలనేది ఈ కథ యొక్క ముఖ్య ఉద్దేశం అండి. అభ్యాసాన్ని మెరుగుపరుచుకుందాంలో జీవ వైవిధ్యం 2050 విశ్లేషణ ఉన్నదండి. హైదరాబాద్లో జరిగిన అంతర్జాతీయ జీవ వైవిధ్య సదస్సు COP 2012 నివేదిక ప్రకారం భవిష్యత్తు అంచనాలు, సహజ వనరుల పరిమితి రాబోయే 4 దశాబ్దాల్లో భూమిపై గల సహజ వనరులు గడ్డి మైదానాలు, కొండలు, మంచు మరియు శీతోష్ణ మైదానాలు మాత్రమే పరిమితం అవుతాయి. అంటే మిగతా అన్నీ నష్టపోతాయండి. జీవ వైవిధ్య నష్టం 2050 నాటికి జీవ వైవిధ్య నష్టం అంచనాలకు మించిపోతుంది. దీనికి ప్రధాన కారణం శీతోష్ణస్థితి మార్పు. ఆవరణ వ్యవస్థల స్థితి దాదాపు 1.23 మిలియన్ల సహజ ఆవరణ వ్యవస్థలో సహజ జీవజాతులు ఉండవు. ఈ మ్యాప్లోని రంగుల సూచిక ఎరుపు రంగు ప్రాంతాలు గరిష్ట జీవ వైవిధ్యాన్ని నష్టాన్ని, నీలిరంగు ప్రాంతాలు కనిష్ట నష్టాన్ని సూచిస్తాయండి. ఓకేనండి, ఒకసారి ఆ మ్యాప్ చూద్దాం. ఇక్కడ చూడండి, రంగు కలిగిన ప్రాంతాలు కలర్ కోడ్లు ఏం చూస్తున్నాయి, ఏ ప్రాంతం గరిష్ట జీవ వైవిధ్యాన్ని ప్రదర్శిస్తుంది, ఏ ప్రాంతాలు కనిష్ట జీవ వైవిధ్యాన్ని సూచిస్తున్నాయి, 2010 నుండి 2000 వరకు గల జీవ వైవిధ్య పరిస్థితుల్లో గమనించిన మార్పులేవి, జీవ వైవిధ్యాన్ని సంరక్షించడానికి ఏ చర్యలు సూచించగలవు. ఒక్కొక్కటి బ్లూ కలర్ ఉన్నదండి, ఒకటి red colour, green colour, yellow colour, ఈ విధంగా కలర్లు ఉన్నాయండి. 10, 3300, 6500.
ఓకేనండి, వీటి గురించి. ఓకేనండి. అడవుల జీవావరణ నిల్వ. అడవులు అనేక రకాల జీవులకు ఆవాసాన్ని, ఆహారాన్ని అందిస్తూ పర్యావరణ సమతుల్యాన్ని కాపాడుతాయి కాబట్టి వీటిని జీవావరణ నిల్వలుగా పరిగణిస్తారు. కీలక పదాల వివరణ. అంతరించిన జాతులు అంటే భూమిపై నుండి పూర్తిగా అదృశ్యమైన జాతులు, ఆపదలో ఉన్న జాతులు అండి. ఇవన్నీ మీకు ప్రాజెక్ట్ అవగాహన గురించి ఇచ్చిన ప్రశ్నలండి. ఒకసారి అభ్యాసం మెరుగుపరుచుకుందాంలో ఉంటాయండి. ఇందులో ముఖ్యమైన కొన్ని ప్రశ్నలు ప్రాక్టీస్ చేద్దామండి. ఆదిలాబాద్ జిల్లాలో రాబందులు ఏ తేదీన గుర్తించారు? జూన్ 5, 2013. గుర్తుపెట్టుకుని 2013. తెలంగాణ 2014లో ఏర్పడిందండి. జూన్ 2 కాదండి, దానికంటే సంవత్సరం ముందు జూన్ 5, 2013. తెలంగాణ రాష్ట్ర పక్షి పాలపిట్ట, పాలపిట్ట ఇండియన్ రోలర్ అంటారండి. పాలపిట్ట యొక్క శాస్త్రీయ నామం ఏంటండి? కొరాసియస్ బెంగాలెన్సిస్. అంతర్జాతీయ జీవ వైవిధ్య సదస్సు హైదరాబాద్లో ఏ సంవత్సరంలో జరిగింది? 2012. రాణి తన సర్వే అలానే ఒక జీవి భూమి మీద నుండి పూర్తిగా అదృశ్యమవడాన్ని ఏమంటారని? అంతరించిపోవడం అంటారండి. WWF పూర్తి రూపం ఏంటండి? వరల్డ్ వైల్డ్ లైఫ్ ఫెడరేషన్ అండి. IUWC పూర్తి పేరు అండి? International Union for Wildlife Conservation. ఓకేనండి. నెక్స్ట్, ఆపదలో ఉన్న జాతుల సమాచారాన్ని ప్రచురించే పుస్తకం పేరండి? Red data book. Australia చెందిన ఎండమిక్ జీవి అది కంగారు. న్యూజిలాండ్కి ఏమో కీవీ అండి. పశ్చిమ కనుమల్లో ఎన్ని రకాల మొక్కలు ఎండమిక్ జాతులుగా ఉన్నాయి? 1500 అండి. మన ప్రాంతానికి చెందిన విదేశీ జాతులను ఏమంటారు? విదేశీ ఆక్రమణ జాతులు. చెరువులో జీవవైవిధ్యానికి భంగం కలిగించే విదేశీ మొక్క ఏదండి? గుర్రపు డెక్క. భారతదేశంలో సుమారు ఎన్ని రకాల ఓడి వంగడాలు ఉన్నాయండి? 1200. కీటకాలు పుష్పాల్లో ఏ ప్రక్రియకు తోడ్పడతాయండి? పరాగ సంపర్కానికండి. భారత ప్రభుత్వం టైగర్ ప్రాజెక్టును ఏ సంవత్సరంలో ప్రారంభించిందండి? 1972. NTCA పూర్తి రూపం ఏంటి అండి? National Tiger Conservation Authority. National Tiger Conservation Authority NTCA పూర్తి రూపం అండి. 2019 నివేదిక ప్రకారం మన దేశంలో సుమారు ఎన్ని పులులు ఉన్నాయి? 2603 నుండి 3346 అండి. వన్యజీవులను సహజ ఆవాసంలో మానవ జోక్యం లేకుండా సంరక్షించేటువంటి నేషనల్ పార్క్స్ అండి, జాతీయ పార్కులు. జిమ్మీ కార్బెట్ నేషనల్ పార్క్ ఏ రాష్ట్రంలో ఉందండి? ఉత్తరాఖండ్. పాకాల వన్య సంరక్షణ కేంద్రం ఏ జిల్లాలో ఉందండి? వరంగల్. ఆహారం సంతానోత్పత్తి కోసం పక్షులు దూర ప్రాంతాలకు వెళ్ళడాన్ని ఏమంటారండి? వలస వెళ్ళడం అంటారండి. రష్యా నుండి వేల కిలోమీటర్లు ప్రయాణించి ఇండియాకు వచ్చే పక్షులు ఏంటి అండి? సైబీరియా కొంగలండి. ఒక టన్ను కాగితం తయారు చేయడానికి సుమారు ఎన్ని చెట్లు అవసరం అండి? 15 నుంచి 25. ఇంపార్టెంట్ పాయింట్ అండి. కాగితాన్ని ఎన్నిసార్లు రీసైక్లింగ్ చేయవచ్చు? ఇది కూడా ఇంపార్టెంట్ అండి. 5 నుండి 7 సార్లు. చెక్క పొట్టు కర్ర ముక్కలతో చేసే గట్టి బోర్డుని ఏమంటారండి? Compressed cardboard. Kawal జంతు సంరక్షణ కేంద్రం ఏ జిల్లాలో ఉందండి? ఆదిలాబాద్లో. నేలపట్టు పక్షుల సంరక్షణ కేంద్రం ఏ జిల్లాలో ఉందండి? SPS Nellore అండి. ఇవి ఇంపార్టెంట్ పాయింట్స్ అండి, ఒకసారి చూసుకోండి.